ఈ మధ్య కాలంలో సెల్ఫీస్ పిచ్చి బాగా ఎక్కువైపోయింది. ఎన్ని ఇన్సిడెంట్స్, ఎన్ని యాక్సిడెంట్స్ జరిగినా youth మాత్రం మారటం లేదు. వివరాల్లోకెళ్తే maharashtra లోని సింధుదుర్గ్ జిల్లాలో అంబోలి అనే పర్యాటక ప్రాంతం ఉంది. ఇక్కడ ఎత్తైన ఘాట్లు, వాటర్ ఫాల్స్ ఉండడంతో వర్షాకాలంలో అధిక సంఖ్యలో జనం వస్తూ ఉంటారు. అయితే నిన్న అనగా ఆగస్ట్ రెండవ తేదీన ఇక్కడ ఇద్దరు తప్పతాగి ఏమీ తెలియని మత్తులో సెల్ఫీ అంటూ ఘాట్ నుంచి దూకారు పాపం. అయితే ఇది ఎవరో వీడియో తీశారు. వాళ్ళు అంత రాద్ధాంతం చేస్తున్నా ఎవరూ పట్టించుకోలేదు. ఈ మధ్య కాలంలో మనిషి ఆపదలో ఉంటే కాపాడడం మర్చిపోయి ఫోటోలు, వీడియోస్ తీసి వాట్సాప్ లో పెడుతున్నారు. అయితే రెస్క్యూ టీమ్ హెలికాప్టర్ యూజ్ చేసి వాళ్ళ బాడీస్ ని వెలికి తీశారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మనం ఇలాంటి ప్లేసెస్ కి వెళ్లేది ఎంజాయ్ చేయడానికి. సెల్ఫీస్ దిగండి రిస్క్ లేనంత వరకు. ఇలాంటి రిస్క్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, మీ ఫ్యామిలీ మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు అని. Please take care of yourself.